ప్రీ రిలీజ్లో కొద్దిగా ఎమోషనల్ అయ్యారు. ఆ ఎమోషనల్ కవర్ చేయడానికి ఈ ప్రీ రిలీజ్లు ఎక్కువ ఇది చేస్తున్నారా, లేదు ఎందుకు ఎమోషనల్ అవ్వాల్సి వచ్చింది?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అంటే ఆ ఆవేదన కరెక్ట్గా నేను ఆ ప్రెస్ మీట్కి వచ్చే వన్ అవర్ ముందే నాకు మొత్తం దాని గురించి సంబంధించిన డీటెయిల్స్ చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధపడ్డాను, ఓకే, ఎందుకంటే నియర్లీ తొమ్మిది పది రోజులు పది రాత్రులు నిద్ర లేవు ఎవరికి. ఇక డైరెక్టర్ కూర్చున్నాడు పాపం, ఈరోజు మార్నింగ్ వరకు కూడా నిద్ర లేదు అతనికి. ఇతను క్లోజ్ ఫ్రెండ్, మాతో ఒక ఒక నైన్ నైట్స్ పనిచేశాడు. టప్పని మేము పనిచేస్తుంటే పక్కన పడిపోయాడు, తీసుకెళ్ళి హాస్పిటల్కి పంపించాం. నిన్న నిన్న నైటు పోయాడు ఆయన. అంటే కరెక్ట్గా ఇన్సిడెంట్స్ అన్నీ జరిగిన ఎమోషన్ అది. ఆ ఎమోషన్లో చూస్తే ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇది జరుగుతున్నాయా లేదా అంటే ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలుసు ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే మనం ఎవ్వరం మాట్లాడట్లేదు, అది అంతే. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కొంతమంది దీ ఈ సినిమాల్లో బాధపడ్డ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ఇట్లాంటివి జరగడం వల్ల బాధపడ్డ హీరోలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఏంటంటే ఓకే ఆ సినిమా అయింది, దాన్ని ఫేస్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే అందరిలో నాకే తక్కువ జరిగింది. మొన్న తప్పితే నాకు నిజంగా అట్లాంటి ఫేసెస్ చేసినాయి ఏదో తండేలప్పుడు కొన్ని జరిగినాయి అని చెప్పారు, కానీ అది ఎందుకు జరిగినాయి ఏంటో నాకు తెలియదు. బట్ నాకు రియల్గా హిట్ అయిందంటే మాత్రం ప్రాబ్లం మొన్నే. నేను ఇది రెస్పాన్స్ రెస్పాండ్ అయిన తర్వాత చాలామంది కాల్ చేశారు నాకు. పోలే ఎవరో ఒకరు ఫస్ట్ అయితే అడ్రస్ చేశారు ఇష్యూ, ఎటు వెళ్తుంది ఏం వెళ్తుంది తర్వాత విషయం, కానీ బట్ ఇష్యూని అయితే అడ్రస్ చేసావు, thank you అనేది మాత్రం చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు. ఒక విషయం అయితే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, బట్ నాకు బాధ వచ్చింది, నేను రెస్పాండ్ అయ్యాను. దాంట్లో ఎస్ కొంచెం ఆ రోజంతా ఒక ఎమోషనల్ ట్రావెల్లో ఉన్నాం కాబట్టి పొద్దున్నుంచి ఒక ఎడ్జ్ దాటాను. బట్ ఏంటంటే అది అక్కడున్న కోపం అలాగ రిఫ్లెక్ట్ అయింది అంతే. అది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.